స్మూత్ పెట్టినావు కదా. హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. బాగున్నారు అందరూ? ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు ఒక లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే నేను గోరింటాకు పెట్టుకుంటున్నా. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే మంచిదంట కదా, అందుకు గోరింటాకు నేను మొన్న మా అక్కలింటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను, పెట్టుకుంటున్నా. అనుకోకుండా నాకు కొన్ని కొన్ని విషయాలు తెలియదు, మిమ్మల్ని అడిగి తెలుసుకుందామని వీడియో తీస్తున్నా. మీరు పెట్టే కామెంట్లను బట్టి నాకు విషయాలు తెలుస్తాయి. ఆషాఢ మాసంలో అత్తగారింట్లో అత్తలు కో అత్త కోడలు ఒకే ఇంట్లో ఉండొచ్చా ఉండకూడదా, అది నాకు కొంచెం కామెంట్ పెట్టండి. ఇంకొక విషయము, ఆషాఢ మాసంలో నువ్వు వెళ్ళలేదా ఎస్తరు మీ అమ్మల ఇంటికి అని అడుగుతారేమో. మీరు అడగక ముందుకే నేనే రిప్లై ఇస్తాను. ఖచ్చితంగా ఎవరైనా సరే కొత్త కో కొత్త కోడళ్ళు ఆషాఢ మాసంలో అది ఏ క్యాస్ట్ అయినా ఎవరైనా సరే ఎవరైనా సరే కొత్త కోడల్ని పుట్టింటికి ఖచ్చితంగా పంపిస్తారు. ఎందుకంటే అత్త కోడలు అత్త కోడలు ఒకే ఇంట్లో ఒకే ఇంట్లో నడవకూడదంట. కాళ్ళ శబ్దాలు, పట్టీల శబ్దాలు, కొత్త కోడలు ఒకే ఇంట్లో వాళ్ళిద్దరు నడవకూడదంట. అందుకు కోడల్ని ఆషాఢ మాసంలో కొత్త కోడల్ని ఇంటికి పంపిస్తారంట. ఇది నాకు తెలిసినది. మీకు తెలిసినది ఏమైనా ఉంటే నాకు కామెంట్ పెట్టండి. ఇంకొక విషయము, నువ్వు ఎందుకు పోలేదు మీ అమ్మోళ్ళ ఇంటికి అంటారా? నేను పోలే. నేను ఎందుకు పోలే అంటే నాకు దేవుడు అంత అదృష్టం ఇయ్యలే. అత్త కోడలు ఒకే ఇంట్లో నడిచేంత అదృష్టం ఇయ్యలేదు. అంత అదృష్టం ఇయ్యలేదు కాబట్టి నేను మా అమ్మోళ్ళ ఇంటికి పోలే. మామూలుగా అయితే పుట్టింట్లో కూర్చొని ఆషాఢ మాసంలో అమ్మగారింటికి పోయి అమ్మోళ్ళ ఇంటికి పోయి అన్నీ కొంచెము అవి ఇవి కొంచెం అన్నీ చేసుకొని పుట్టింటికి పోయి గోరింటాకు పెట్టుకోవాలా, పుట్టింట్లోనే పెట్టుకోవాలా. నేను అత్తగారింట్లో పెట్టుకుంటున్నా, పుట్టింటికి పోలే. నాకు అంత అదృష్టం ఇయ్యలే దేవుడు. అందుకు మా ఆయనంగా సరేలేయ్యే నేనే పెడతలే గోరింటాకు, ఇంకా ఆ ఇండ్లు అయితే మీ ఇండ్లు అయితే మీ యానైనా నీ ఇండ్లే కదా.
ఆ మాట అనలేదులేండి, గోరింటాకు అయితే పెట్టినాడు. అట్టేం లేదులే, మా ఆయనకు ఎక్కువ శాతము ఈడుండడానికే ఇష్టం. ఆడికి పోయినాను అనుకో మా అమ్మల ఇంటికి, ఎంతసేపు ఎన్ని రోజులు ఉంటావాడా, ఇంటికి రాయే ఇంటికి రాయే అంటుంటాడు. ఇంక మనం ఏం చేద్దాము, పెళ్ళి చేసుకున్న నుంచి ఇంకా ఎక్కువ పుట్టింటి నీడ్సి ఉండలేం కదా. పోయినామనుకో వారాలు వారాలు ఉండొచ్చాము. వీ వీళ్ళేమి ఎక్కడ పోనీకి లేదు. మగపిల్లలు మనమే పెళ్ళి చేసుకొని అందరిని వదిలేసి పుట్టింటికి నుంచి అత్తగారింటికి రావాలి. అందరినీ వదిలేసి మనము వీళ్ళ కోసం వచ్చాం. వీళ్ళు ఎవరు నిడిచి రారు, మనం వచ్చాం కాబట్టి అప్పుడప్పుడన్నా పోయి మనస్ఫూర్తిగా పుట్టింట్లో ఒక ఐదు రోజులు ఆరు రోజులు ఉంటే బాగుంటుంది. ఇప్పుడైతే నేను మా అమ్మల ఇంటికి పోయి గోరింటాకు అయితే పెట్టుకోలేదు, మా ఇంట్లోనే మా అత్తగారి ఇంట్లోనే పెట్టుకుంటున్నా. అది మా ఆయన పెట్టినాడు, ఇది ఇది పెట్టినాడు, ఎట్ట పెట్టినాడో చూడండి ఒకసారి చూపించాడు. బాగా వీడియో తీస్తున్నాడు, దగ్గరుండి మరీ పెట్టినాడు. అసలు నేను అది అంతా సరి చేసుకునే ఎల్లాంక ఎల్లాంక.